మనకు మెసేజ్లు వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు ఒక కార్ యాక్సిడెంట్ అయ్యింది అనుకోండి, మనము బెడ్ మీద ఉన్నాం అనుకోండి, ఆ యాక్సిడెంట్ ముందే మనకి 10 రోజుల ముందే మనకి ఏదో కలలో 2-3 సార్లు కనిపిస్తుంది. ఎలా అంటే యాక్సిడెంట్ అయినట్టు, ఏదో దెబ్బలు తగిలినట్టు మనకు కనిపిస్తే మనం పట్టించుకోము. ఆ ధ్యానం చేయని వాళ్ళు ఏం చేస్తారంటే పట్టించుకోరు, నాకెందుకు వచ్చింది ఈ పీడ కళ అని అనుకుంటారు, కానీ లైట్ తీసుకుంటారు. కానీ మనం ధ్యానంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అది అర్థం చేసుకొని నాకెందుకు ఇది వచ్చింది, నేను ఏదో చేస్తేనే కదా నాకు ఇది వచ్చింది అని చెప్పి ధ్యానంలో కూర్చొని కర్మ విపాకం చేసుకొని, కర్మ విపాకం అంటే కర్మల్ని డిజాల్వ్ చేసుకోవడము. మనకు ఆ మాస్టర్స్ చూపిస్తారు, మనము ఏదన్నా కర్మలు అనుభవించవలసి వచ్చింది, అది మనం ధ్యానంలో ఉన్నాము చూసుకుంటున్నాము అంటే దానికి సంబంధించిన గత జన్మలో మన కర్మల్ని చూపిస్తారు. అలాగే ఈ యాక్సిడెంట్లో కూడా మనం ఇట్లా మంచం మీద ఉన్నాము అంటే దానికి సంబంధించిన కర్మ మనకు చూపిస్తారు. ఆ కర్మ చూపించినప్పుడు ఏంటంటే ఆ గత జన్మలో మనమే ఎవరికో యాక్సిడెంట్ చేసి పట్టించుకోకుండా వెళ్ళిపోతాం కదా, అక్కడ అది మనకి కర్మ ఉండిపోతుంది. ఈ జన్మలో మనం ఏం చేస్తామంటే అది రిటర్న్ తెచ్చుకుంటాము, ఆ కర్మ మనకు రిటర్న్ వస్తుంది. అప్పుడు మనం అర్థం చేసుకోము, నాకెందుకు వచ్చిందిలే అనుకుంటాము. అక్కడ మనం పట్టించుకోకుండా ఒక వ్యక్తిని వదిలేసాం కాబట్టి ఈ జన్మలో ఒక యాక్సిడెంట్ని మనకు వచ్చేస్తుంది. ధ్యానంలో ఉన్న వాళ్ళు చూసుకుంటే మాత్రము ఆ కర్మని డిజాల్వ్ చేసుకుంటారు. కర్మ ధ్యానం వల్ల, కర్మ విపాకం ద్వారా ఈ కర్మని డిజాల్వ్ చేసుకుంటారు. ఇలా మాస్టర్స్ పైనుంచి మనకు అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ ఉంటారు.